ఎలక్టరల్ బాండ్లను అత్యధికంగా కొనుగోలు చేసిన కొన్ని కంపెనీలను చూస్తే వీటికి ఏమన్నా పిచ్చి ఉందా అనిపిస్తుంది. కానీ నిజానికి అలా అనుకుంటే మనకే పిచ్చి. ఇందులో కొన్ని కంపెనీలు తమకు వచ్చిన నికర లాభం కంటే ఎక్కువ మొత్తంలో ఎలక్ట్రల్ బాండ్లను కొనుగోలు చేశాయి. అందులో అగ్రస్థానంలో ఉన్న Future Gaming and Hotel Services Private Limited ఉంది. ఈ కంపెనీకి 2019 నుంచి 2023 వరకు వచ్చిన నికర లాభం 215 కోట్లు. అయితే కంపెనీ ఈ సమయంలో 1368 కోట్ల విలువైన ఎలక్టరల్ బాండ్లను కొనుగోలు చేసింది. అంటే తన నికర లాభాన్ని తక్కువ చేసి చూపిస్తూ ఉండవచ్చు, లేకపోతే ఫ్యూచర్ పెట్టుబడిగా ఎలక్ట్రల్ బాండ్లను కొని ఉండవచ్చు. క్విక్ సప్లై చైన్ అనే కంపెనీకి 110 కోట్ల నికర లాభం వస్తే 410 కోట్ల రూపాయల విలువైన ఎలక్ట్రల్ బాండ్లను కొనుగోలు చేసింది. ఇందులో ఫ్యూచర్ గేమింగ్ సంస్థ పూర్వాపరాలు తెలుసుకుంటే ఈ మొత్తం వ్యవహారం ఎంత మోసపూరితంగా నడుస్తున్నదో అర్థం చేసుకోవచ్చు. ఈ కంపెనీ తమిళనాడుకు చెందిన కంపెనీగా చెప్పుకుంటున్నారు. సంస్థ యజమాని లాటరీ కింగ్ శాంటియాగో మార్టిన్. ఒక కూలీగా జీవితాన్ని ప్రారంభించిన వ్యక్తి భారత్లో రాజకీయ పార్టీలకు అత్యధికంగా నిధులు సమకూర్చే స్థాయికి చేరుకోవటం గమనార్హం. సినిమాను తలపించేలా సాగిన ఆయన జీవితం అందులో అనేక చీకటి కోణాలు ఉన్నాయి. శాంటియాగో కంపెనీకి చెందిన వెబ్సైట్లో మార్టిన్ వ్యక్తిగత జీవితం గురించి కొన్ని వివరాలు ఉన్నాయి. పశ్చిమ తమిళనాడులో కోయంబత్తూరుకు చెందిన మార్టిన్ తొలినాళ్లలో మయన్మార్లో కూలీగా పనిచేశాడు. 1988లో భారత్కు తిరిగి వచ్చి తమిళనాడులో లాటరీ వ్యాపారం మొదలుపెట్టాడు. దానిని కర్ణాటక, కేరళకు విస్తరించారు. అనంతరం ఈశాన్య భారత్లో మకాం మార్చారు. అక్కడ ప్రభుత్వ లాటరీ స్కీములలో వ్యాపారం ప్రారంభించారు. కొన్నాళ్లకు భూటాన్, నేపాల్లో కూడా తన కార్యకలాపాలు విస్తరించారు. స్థిరాస్తి నిర్మాణం, టెక్స్టైల్, ఆతిథ్య రంగాల్లోకి అడుగుపెట్టారు. 2003లో లాటరీలను తమిళనాడు ప్రభుత్వం నిషేధించినప్పటికీ ఆయన చేసిన మోసాలలో అక్కడి ప్రజలు ఇప్పటికీ మార్టిన్ లాటరీని మర్చిపోలేదు. ఆదాయపు పన్ను శాఖ అధికారుల విచారణ నేపథ్యంలో 2019లో కోయంబత్తూరులో మార్టిన్ నిర్వహించే కళాశాలకు చెందిన ఓ అకౌంటెంట్ మృతి అప్పట్లో సంచలనం సృష్టించింది. ఆయన నేతృత్వంలో ఫ్యూచర్ గేమింగ్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్కు వరల్డ్ లాటరీ అసోసియేషన్లో సభ్యత్వం ఉంది. ఇది ఆన్లైన్ గేమింగ్, క్యాసినో వంటి వాటిని నిర్వహిస్తుంది. ఫ్యూచర్ గేమింగ్ సంస్థ సిక్కిం లాటరీలకు ప్రధాన పంపిణీదారుగా వ్యవహరిస్తోంది. తమిళనాడు, కేరళ సహా పలు రాష్ట్రాల్లోని వివిధ రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు మార్టిన్కు స్నేహితులుగా ఉన్నారు. Future Gaming and Hotel Services సంస్థపై వివాదాలు కూడా తక్కువేమీ లేవు. మనీ లాండరింగ్ నిరోధక చట్టం ఉల్లంఘన అనుమానంతో ఈ కంపెనీపై ఈడీ పలుమార్లు దాడులు చేసింది. 2023లో దాదాపు 457 కోట్ల విలువైన స్థిరాస్తులను ఈడీ అటాచ్ చేసింది. సిక్కిం ప్రభుత్వ లాటరీలను కేరళలో విక్రయిస్తున్నారన్న ఆరోపణలపై సిబిఐ నమోదు చేసిన కేసు దర్యాప్తులో భాగంగా ఈ దాడులు జరిగాయి. బహుమతి పొందిన టిక్కెట్లను మార్టిన్ కంపెనీలు పెంచి చూపడంతో సిక్కిం ప్రభుత్వానికి 910 కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్టు దర్యాప్తు సంస్థలు ఆరోపిస్తున్నాయి. ఇక 2011లో కోయంబత్తూరులో మార్టిన్పై క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. భూ ఆక్రమణలు, మోసం చేయటం వంటి ఆరోపణలు ఆయన ఎదుర్కొంటున్నారు. అక్రమ ఇసుక తవ్వకాల ఆరోపణలపై మార్టిన్ నల్లుడు కార్యాలయంలోనూ ఈడీ సోదాలు నిర్వహించింది. ఇదిలా ఉండగా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి జైరాం రమేష్ ఎలక్ట్రల్ బాండ్లకు ప్రభుత్వ నిర్ణయాలకు సంబంధం ఉన్నదంటూ తీవ్రమైన ఆరోపణలు చేశారు. క్విడ్ ప్రోకో, నీకిది నాకిది, నీకది నాకిది విమర్శలు చేశారు. ఆయన విమర్శలు ప్రజలు తెలుసుకోవాల్సి ఉంది. మేఘా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రా 800 కోట్లు విరాళంగా ఇచ్చింది, అంటే బాండ్లు కొనుగోలు చేసింది. 2023 ఏప్రిల్లో ఈ కంపెనీ 140 కోట్లు ఇవ్వగా నెల తిరగగానే 14,400 కోట్ల విలువైన Thane Borivali twin tunnel project పనులు దక్కాయని విమర్శలు వస్తున్నాయి. అలాగే 4,500 కోట్లు జోజిలా టన్నెల్ ప్రాజెక్టు ఈ కంపెనీ 2020 ఆగస్టులో ఇచ్చారు. అక్టోబరులో వారి నుంచి 20 కోట్ల బాండ్లు అందుకున్నారు. 2020 డిసెంబర్లో మేఘాకు BKC bullet train station contract ఇచ్చి అదే నెలలో 56 కోట్ల విరాళం స్వీకరించారు. జిందాల్ స్టీల్ అండ్ పవర్ 2022 అక్టోబర్ 7న 25 కోట్లు ఇచ్చింది. 3 రోజుల తర్వాత ఈ కంపెనీకి గారే పాల్మా బొగ్గు గని కేటాయించారు. హెటెరో ఫార్మా, యశోద హాస్పిటల్ గాజియాబాద్ వంటివి దాడుల ఒత్తిడిలో నిధులు ఇవ్వాల్సి వచ్చింది. షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ IT శాఖ 2023 డిసెంబరులో దాడి చేయగా 2024 జనవరిలో వారు 40 కోట్ల బాండ్లు కొనుగోలు చేశారు. ఫ్యూచర్ గేమింగ్ అండ్ హోటల్స్ అతిపెద్ద మొత్తంగా 13,168 కోట్లు ఇచ్చింది. 2022 ఏప్రిల్లో ఈ కంపెనీ ఏప్రిల్ 2న ఈ కంపెనీ ఈడీ దాడి చేయగా కంపెనీ 7వ తేదీన 100 కోట్ల బాండ్లు ఇచ్చింది. మళ్ళీ 2023 అక్టోబర్లో ఈడీ దాడి చేయగా అదే నెలలో 65 కోట్ల విరాళం అందజేసింది. వేదాంత కంపెనీది రాధికాపూర్ వెస్ట్ ప్రైవేట్ బొగ్గు గని 2021 మార్చి 3న కేటాయించారు. అదే ఏడాది ఏప్రిల్లో ఈ కంపెనీ 25 కోట్ల బాండ్లు ఇచ్చింది. మొత్తం షేర్ క్యాపిటల్ కేవలం 130 కోట్లు ఉన్న క్విక్ సప్లై చైన్ లిమిటెడ్ 410 కోట్లు విరాళం ఇవ్వటం అనుమానాస్పదంగా ఉన్నదని జైరాం రమేష్ స్పష్టంగా ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ ఆరోపణలు నిజం ఉంటే బొఫోర్స్, ఫెయిర్ఫాక్స్, అగస్టా వెస్ట్లాండ్ కుంభకోణాల కంటే ఎలక్ట్రల్ బాండ్ల కుంభకోణం అతిపెద్ద కుంభకోణంగా ప్రజలు భావించే ప్రమాదం ఉంది. ఈ మొత్తం వివాదాన్ని చాప కిందకు తోసేయాలని ప్రభుత్వం భావిస్తున్న సుప్రీంకోర్టు వైఖరి ప్రభుత్వానికి మింగుడు పడటం లేదు. ఎలక్ట్రల్ బాండ్లను కొనుగోలు చేసిన సమయం, ఏ కంపెనీ కొనుగోలు చేసింది, నిధులు ఏ పార్టీకి వెళ్ళాయన్న సమాచారం ప్రజల ఎరికలోకి వచ్చిన తరువాత ప్రభుత్వం మరింత ఇరకాటంలో పడే ప్రమాదం ఉంది. మోడీ ప్రభుత్వం పేరు ప్రతిష్టలు కూడా తప్పకుండా మసకబారతాయి. 2022 నవంబర్ 10వ తేదీన enforcement directorate Aurobindo pharma director Sharath రెడ్డిని అరెస్ట్ చేసింది. అరెస్టు అయిన 5 రోజుల తర్వాత కంపెనీ 5 కోట్ల విలువైన ఎలక్ట్రల్ బాండ్లను కొనుగోలు చేసింది. సంవత్సరం తర్వాత 25 కోట్ల విలువైన బాండ్లను కొనుగోలు చేసింది. 2023 డిసెంబర్ 18న షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ లిమిటెడ్పై ఆదాయపు పన్ను శాఖ దాడులు నిర్వహించింది. 2024 జనవరి 11న కంపెనీ 40 కోట్ల విలువైన బాండ్లను కొనుగోలు చేసింది. అంటే వీటిని అన్నింటినీ కొరిలేట్ చేసుకుంటే ఏదో రకమైన అనుమానాలు తప్పకుండా ప్రజల్లో కలుగుతాయి. మిస్టర్ క్లీన్గా పేరున్న రాజీవ్ గాంధీని ఒక్క బొఫోర్స్ వివాదం దెబ్బతీసింది. అప్పుడు 65 కోట్ల రూపాయలు చేతులు మారినట్లు విమర్శ, అది రుజువు కాలేదు. ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్ల వివాదంలో 6,000 కోట్ల మొత్తం బీజేపీకి చేరినట్లు బ్యాంకు రికార్డుల ద్వారా స్పష్టమవుతోంది. ఇది ఏ ప్రభుత్వానికైనా ఇబ్బందికర పరిస్థితి. ఏం జరుగుతుందో చూద్దాం.